మీరా భూమిని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి, నువ్వు తినకపోతే నేను ఊరుకోను, ఇదంతా నువ్వు తినాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా మీరా భూమికి భోజనం పెడుతూ ఉండగా ఒంటరిగా గదిలో కోమాలో ఉన్న శరత్చంద్ర దగ్గరికి ముసుగులో ఉన్న వ్యక్తి వచ్చి అతని ఆక్సిజన్ తీసేస్తూ ఉంటాడు. ఇక దాంతో ఒక్కసారిగా అలారం మోగుతుంది. భూమితో పాటు ఇంట్లో వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ శరత్చంద్ర గదిలోకి వస్తారు. ఇక అప్పుడు అపూర్వ వెంటనే ఇన్స్పెక్టర్ నైనికి ఫోన్ చేస్తుంది. మా ఆయన్ని ఎవరైతే చంపాలనుకున్నారో వాడి అత్త పత్తా మీరే చెప్పాలి అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇందాక కూడా ఎవరో ఒక అతను మా ఇంటికి వచ్చాడు, మా బావను చంపాలని చూశాడు అని చెప్పి అపూర్వ నైనికి చెప్పడంతో నైనితో పాటు మరికొంతమంది పోలీసులు శరత్చంద్ర ఇంటికి వస్తారు. ఇక వాళ్ళు అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటే అప్పుడు ఆ ఫుటేజ్లో ఎవరో చేతికి గ్లౌజ్ వేసుకొని ఆక్సిజన్ని పీకేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక శరత్చంద్ర రూమ్లో ఒక గ్లౌజ్ నైనికి దొరుకుతుంది. ఈ గ్లౌజ్ ఎవరిది అని చెప్పి నైని అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే అక్కడే ఉన్న మీరా ఈ గ్లౌజ్ మా ఆయనదే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ బాల్కనీలో నుండి వస్తూ ఉంటాడు. మరి నిజంగా శరత్ చంద్రాని చంపాలని చూసింది కృష్ణప్రసాదేనా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.